అండ్ ప్లానింగే టైం చాలా టైం పడుతుంది.
ఆ, సార్, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి అంటే పాలమూరు జిల్లాకు సంబంధించి చాలా వరకు కూడా ఆణిముత్యాల్లో మీరు కూడా ఒకరు. అయితే మహబూబ్నగర్ కానీ ఇటు పాలమూరు ప్రజల్లో చాలా వరకు ఆ సినీ ఇండస్ట్రీలో ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళకి ఏమని చెప్తారు?
అంటే ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్, టెక్నాలజీస్ చాలా ఓపెన్ అప్ అయిపోయింది. జస్ట్ ఒక సెల్ ఫోన్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీసే స్కోప్ వచ్చింది. And world's best technicians, directors ఏం మాట్లాడుతున్నారో వినేది ఈజీగా యూట్యూబ్ మీద వినడానికి ఫ్రీగా ఉంది. సో స్కిల్ సెట్ డెవలప్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. సో అండ్ ఆల్సో హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఇప్పుడు సినిమాలే కాకుండా వెబ్ సిరీస్లు రకరకాలు జరుగుతున్నాయి. సో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. సో డెఫినెట్లీ టాలెంట్ ఉంటే దాన్ని దాని మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయడం అనేది ఇంపార్టెంట్.
కుటుంబ నేపథ్యం వచ్చేసరికి ఇటు ఆ, మీ ఫాదర్ మదర్ ఇద్దరు కూడా డాక్టర్స్. అంటే మీకు ఈ ఫిలిం ఈ దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్ ఎలా వచ్చింది? అంటే ఇంట్లో సపోర్ట్ ఉండేదా?
యా, అంటే జనరల్గా ఎవరు ఏ పేరెంట్స్ అన్నా సినిమాలకు వెళ్తారంటే సపోర్ట్ ఎవరు ఇవ్వరు ఫస్ట్లో. బట్ కొంచెం వెళ్ళే కొద్దీ ఇంకా ప్రూవ్ చేసుకునే కొద్దీ వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది. డెఫినెట్లీ కంపారిటివ్లీ అయితే డెఫినెట్లీ సపోర్ట్ చేశారని అన్నారు.
అయితే మొత్తానికి అయితే ఇది పరిస్థితి. ఆ, కల్కి టూ అంటే.
వెళ్దాం.